గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని మార్పు రావాలి అని రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి ఏమి లాభం వస్తుంది అన్నదానికంటే కూడా ప్రజలు ఏమి కోరుకుంటున్నారు ప్రజా అభిప్రాయం ఏముందో దానికే మా మద్దతు తెలపాలి అని రాజకీయంగా లబ్ధి ఏమి జరుగుతుంది ఏ రాజకీయ పార్టీ అయినా ఆశిస్తుంది ఆలోచిస్తుంది కానీ తెలుగుదేశం నాయకులు కానీ జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఏమి లబ్ధి జరుగుతుంది అన్న దానికంటే ముందు తెలంగాణ బిడ్డలు తెలంగాణ ప్రజలు ఏమి కోరుకుంటున్నారో గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం ఎదుగులమైంది కాబట్టి ప్రజలు కోరుకునే ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో తెలుగు తమ్ముడు తెలుగుదేశం నాయకులు పూర్తి మద్దతుని తెలియజేశారు కాబట్టి తెలంగాణ ప్రజలు ఏ మార్పు కావాలని కోరుకున్నారో అది నెరవేరింది అనేది చెప్పక తప్పదు గడిచిన ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంలోని పాత పది జిల్లాలలో అన్ని ప్రాంతాలలో ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం యొక్క అహంకారపూరితమైన చర్మ చర్మగితం పాడిందన్న సంఘటన కూడా మనకి తెలియని కాదు మనస్ఫూర్తిగా జాతీయ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అదే రకంగా లోకేష్ బాబు గారికి తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యులకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలుగు తమ్ముళ్ళందరికీ నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఈ వేదిక అభినందనలు చేసిన సహకారాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ మర్చిపోదు అని వేదిక మీద నుంచి తెలియజేస్తూ భవిష్యత్ రాజకీయాల్లో తెలుగు తమిళ్కి మీరు వేరు కాంగ్రెస్ పార్టీ వేరు కాదు మీద అధికారంలో లేము అని మీరు ఎవరూ కూడా నిలా పడద్దు కాంగ్రెస్ పార్టీలో మేమున్న మీరు చేసిన సహాయాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోము భవిష్యత్ రాజకీయాల్లో భవిష్యత్తు రాబోయే నడవడికలో మనందరం కలిసి ప్రయాణం చేద్దాము తెలంగాణ రాష్ట్రంలోని మన